హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఒకటి మేడం, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఒకరితో నాకు పని లేదు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అమ్మాయికి డిజైర్ ప్రాబ్లం ఉంది, సైకాలజీగా ప్రాబ్లం ఉంది, చాలామంది అంటున్నారు, కామెంట్స్ అన్నారు, అక్కడ చూపించండి, ఇక్కడ చూపించండి, లేదంటే ఆ చర్చికి వెళ్ళండి, ఇక్కడ అమ్మాయికి సైతాన్ పట్టింది.
హ్మ్.
ఒక్కటే నేను ఛాలెంజ్ చేస్తాను, ఏ చర్చ్ అయినా సరే, ఏ గుడైనా సరే, ఎటువంటి పంతులైనా సరే, ఎవరైనా సరే ఆ అమ్మాయిని ఇది అని నిరూపించండి, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేసేది.
హ్మ్.
ఇప్పుడు ఇదే స్థానంలో నా స్థానంలో వాళ్ళ ఇంట్లో కనుక జరిగితే కనుక ఇలాంటి కామెంట్ చేస్తారా? నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్ వచ్చేసి వన్ ఇయర్ బ్యాక్ తీసినటివి, ఎంఆర్ఐ ఎన్నుపోసకు నీరు తీసినటివి.
హ్మ్. ఎంఆర్ఐలు ఇవన్నీ. అమ్మా మీరు అంటే నేను అంటున్నాను కాదు, మీరు ఈ ప్రూఫ్స్
లేదు మేడం, నేను చెప్తున్నా, ఎందుకంటే ఈ స్కిన్ కూడా అంతకుముందు చేపించినాము, తనకు పొట్టలో నొప్పి వస్తుందని చెప్పేసి కడుపు కూడా స్కానింగ్ చేయించాము, బ్లడ్ టెస్ట్ చేయించాము. ఇది వచ్చేసి అంటే కొన్ని ఇంకా రిపోర్ట్స్, ఈ శాంపిల్ మాత్రమే నేను తీసుకురావడము ఉన్నాయి.
హ్మ్.
నేను తిరిగిన హాస్పిటల్ లేదు. ఇది మా ఫ్యామిలీ డాక్టర్ది, ప్రొద్దుటూరు.
ఎ హ్మ్.
ఫస్ట్ తను డేట్తో సహా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
అలా కాదు. ఇప్పుడు మీరు ఫ
ఇంకొకటి కర్నూలు, ఇవన్నీ కర్నూలు రిపోర్ట్స్, నేను శాంపిల్ మాత్రం తీసుకొస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇది బ్రెయిన్కి తీశారు,
ఎంఆర్ఐ. ఆ!
ఓన్లీ బ్రెయిన్ తలకు మాత్రమే తీశారు.
సీటీ స్కాన్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తన బ్రెయిన్లో ఏమైనా ఉందనేసి మొత్తం నార్మల్.
హ్మ్.
ఇది మీరు డేట్తో సహా చూసుకోవచ్చు. ఇది కర్నూలుది, Kurnool hospital, government hospital. Chief డాక్టరే అమ్మాయికి ఏం లేదని డిశ్చార్జ్ చేశాడు.
ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నానమ్మా. పాపకి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. కాకపోతే ఏంటంటే
లేదు అందరూ ఏమంటారు, సైతాన్ అంటారు. సైతాన్ అయితే ఎలా ఉంటాయి, తన లక్షణాలు ఎలా ఉంటాయి అనేది పక్కన వాళ్ళకి తెలుస్తాయి. కామెంట్ చేసేవాళ్ళు చేస్తారు, కానీ వాళ్ళకు కూడా బిడ్డలు ఉంటారు, భార్యలు ఉంటారు, తల్లులు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. లేదంటే సపోజ్ వాళ్ళకే ఉండొచ్చు.
జనరల్‌గా అమ్మ కామెంట్ చేయడం అంటే ఒకటి చెప్తాను వినండి. మీరు చెప్పిన ఆ!
నేను కామెంట్ చేసినా బాధపడలేదు మేడం, నేను చెప్తున్నాను ఈ హాస్పిటల్కి వెళ్ళండి, ఆ హాస్పిటల్కి వెళ్ళండి.
అదే. అదే. నాకు మీ పెయిన్ అర్థమైంది.
నేను ఒకటే చెప్తాను, ఎవరికైనా సరే కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి, వాళ్ళు మా అమ్మాయిని టెస్టింగ్ వాళ్ళే డబ్బులు పెట్టుకొని పలానా హాస్పిటల్ తీసుకొని వెళ్ళి టెస్ట్ చేపియండి, వాళ్ళు పెట్టిన ఖర్చు నేను డబ్బులు ఇస్తా.
అదే.
ఇంకొకటి, చర్చికి వెళ్ళాలంటే ఎంతమంది ఫాదర్లు ఉండరో, ఎంతమంది పాస్టర్లు ఉండరో తీసుకొచ్చి ప్రేయర్ చేయండి.
హ్మ్.
వాళ్ళు ఇది ఉంది తనకు సైతాన్ ఉందని నిరూపించమనండి.
మీకు భ భవిత కాకుండా ఇంకా ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు అమ్మాయిలండి.
ముగ్గురు అమ్మాయిలే.
ఫస్ట్ పాప, సెకండ్ బాబు చనిపోయాడు, ఈ అమ్మాయి సెకండ్.
హ్మ్. హ్మ్. మిగతా ఇద్దరు
అంటే బాబు చనిపోయిన తర్వాత ఈమె సెకండ్, థర్డ్ పాపనే.
ఓకే. మిగతా ఇద్దరు నార్మల్‌గానే ఉన్నారా?
అన్నీ నార్మలే మేడం.
హ్మ్.
ఇది రీసెంట్గా ఇప్పుడు కూకట్పల్లిలో ఆయుష్ నిధి అని చెప్పేసి దీంతో మాత్రమే తనకు ట్రీట్మెంట్ తీసుకు పంచకర్మ.
వాళ్ళ హ్మ్. పంచకర్మ. ఆ! ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది మాత్రం కెమికల్ ఉండదు కాబట్టి.
బ్యాక్ అనేది నాకు ఏంటంటే కనుక క్లాట్స్ ఉన్నాయి.
అంటే మా అమ్మవారు వచ్చేసి పాములాగా తనకు కాలు దగ్గర నుంచి నడుము వైపు వరకు చుట్టుకొని తల మీద పడిగి పెట్టుకొని ఉంటుందంట అది.
హ్మ్.
అలాంటి టైంలో తనకు ఇక్కడల్లా ఏమైనా గడ్డలాగా అయినాయి.
రక్తపు గడ్డల్లాగా అయినాయి లోపల తనకు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళాం.
హ్మ్.
తీసుకెళ్తే ఆమె ఏమనిందంటే కనుక థెరపీ చేయాలనింది.
హ్మ్.
సెవెన్ డేస్ చెయ్యాలి అనింది. తనకి ఏం ప్రాబ్లం ఏం లేదు మేడం, అన్నీ గడ్డల్లాగా ఉన్నాయి, బ్లడ్ క్లాట్ అయినాయి, థెరపీ చేస్తే సాల్వ్ అవుతుందని చెప్పింది.
అలా పాము చుట్టుకుంది అనేది నీ కలలో జరిగిందా?
రియల్‌గా ఉంటది.
ఇప్పుడు రియల్‌గా పాము చుట్టుకుంటదా నీకు ఇంట్లో?
హ్మ్. హ్మ్. కానీ ఎవరికీ కనిపించదు.
అవును.
తను నడవడానికి ఇబ్బంది పడుతుంది మేడం.
ఆ! అది కా హ్మ్.
తను ఎక్కువ ఉరకలేదు, తను ఎక్కువ ఇంట్లో కూడా స్ట్రైట్గా నడవలేదు కూడా.
అది కాదండి. ఇంట్లోకి పామొచ్చినప్పుడు మీకు తెలుస్తుంది కదా!
మాకు కనిపించదు మేడం. అంటే ఇంకొకటి, మేము ఎక్కడైనా ఇల్లు షిఫ్ట్ అయినా కూడా, మేము చాలా ఇల్లు కూడా షిఫ్ట్ అయినాం హైదరాబాద్కి వచ్చినాక.
హ్మ్.
నా సొంత ఊరిని, నా సొంత ఇల్లుని అన్నీ వదిలేసి పాప గురించి నేను ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన హాస్పిటల్ తిరుగుతున్నా, ఇటు ఎన్ని చేసినా తగ్గలేదు.
హ్మ్.
చూస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఏ ఇల్లు నేను మారినా కూడా నెలకు లోపలనే పాము మటుకు మా ఇంటి వైపు ఉంటుంది, రియల్గానే ఉంటుంది.
మీకు కనబడుతుంది.
మేము ఏ బుద్ధి మేము చూడలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు మీరు వచ్చినప్పుడే పాము వచ్చింది, మా ఇంటి వైపు నుంచే కూర్చొని మీ ఇంటి వైపు చూసింది, మీ ఇంటి పక్కనే ఉంది ఇది, ఇప్పుడు దాకా ఉండింది, మీకు కనిపించలేదు, ఎప్పుడు రాలేదా మీకు అన్నారు. చాలామంది అన్నారు. ఏ ఇల్లు మేము షిఫ్ట్ అయినా కూడా సేమ్ ఇదే.
మీ నైబర్స్ అందరూ చెప్తారు మీ ఇంటి దగ్గర పాము తిరుగుతుందని జెప్పేసి.
పక్కన వాళ్ళు మటుకు, వాళ్ళకి కనిపించిన వాళ్ళు మటుకు రీసెంట్గా మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యి కూడా వన్ ఇయర్ అయింది.
హ్మ్.
మేము ఈ పటాన్చెరు బీరంగూడ వచ్చేసి అక్కడ కూడా మా ఇంటికి ఎదురుగా లాయర్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆయన చూశాడు, వాళ్ళ ఇంటి దగ్గర గేటు దగ్గర చిన్న పాము, అంత పామే చుట్టేసుకొని కూర్చొనింది.
హ్మ్.
మా ఇంటి వైపే అరగంట సేపు ఇరవై నిమిషాల దాకా చూసిందంట.
మీ
ఈయన గేట్ మాకు ఫోన్ చేశాడు, మేడం మీ ఇంటి వైపే నాగపాము ఇట్లా పడిగెప్పి చూస్తుంది, మీరు ఒకసారి బయటికి రండి అని.
హ్మ్.
నేను బయటికి వెళ్ళేలోపే తను లేదు, తను వెళ్ళిపోయింది. మా ఇంటి పక్కన కొంచెం ఇంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది,
ఎందుకు మీకే ఎందుకు కనిపించట్లేదు? చుట్టుపక్కల వాళ్ళందరికి కనిపించినప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడే పామెందుకెళ్ళిపోతుంది?
కనిపించలేదు మేడం.
ఓకే.
అది మళ్ళా వాళ్ళని పిలిపించారు, సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంటే గుంత ఉండింది, ఆ గుంతలు గంటన్నర సేపు అక్కడ ఉండింది.
ఇప్పుడు ఆ పామొచ్చినప్పుడు మీ అమ్మగారు చూడట్లేదు కరెక్టే. నీకు నీ దగ్గరకొస్తుందా? ఇంట్లోకి బెడ్‌రూమ్‌లోకొస్తుందా ఆ పాము?
హుహు. హుహు.
రాదా?
రాదు.
ఇంట్లోకి రాదు. మరి నిన్నెలా చుట్టుకుంటుంది?
అది వేరే పాము.
నిన్ను చుట్టుకునే పాము వేరు, మీ ఇంటి దగ్గర తిరిగే పాము వేరా?
అది దైవశక్తి పాము.
ఏది బయట తిరిగేదా? ఇంట్లోకొచ్చేదా?
ఇంట్లో నా ఒంటి మీద ఉండేది.
నీ ఒంటి మీద ఉండేది దైవశక్తి.
అంటే చుట్టుకొనుండే పాము.
సో, దైవశక్తికి సంబంధించిన పాము నిన్ను చుట్టుకున్నప్పుడు నీకు ఒంటి మీద క్లాట్స్ ఎందుకవుతున్నాయి?
ఇప్పుడు ఎవరైనా మనం గట్టిగా పట్టుకుంటే గనుక పెయిన్ అనేది ఉంటది. తర్వాత క్లాట్స్ అనేవి ఏర్పడతాయి కదా! కంపల్సరీ.
మరది దైవశక్తి ఉన్న పాము కదా! మరి నీకు ఆ క్లాట్స్ ఏర్పడకుండానే ఉండాలి కదా!
నేను నొప్పి ఫీల్ అవ్వగలను కదా!
తను మోడలింగ్ చేయాలనేది ఉన్నది మేడం.
హ్మ్.
ఎప్పుడైతే మోడలింగ్ చేయాలని ప్రాక్టీస్ చేసుకుంటుందో, ఎట్లా స్టా నడవడానికి ట్రై చేసినప్పుడు ఆహ్, నడవనివ్వకుండా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది తను ఎప్పుడైతే ఇయన్నీ వదిలేసి నేను ఇట్లనే ఎళ్ళిపోవాలి, నేను కూడా అందరిలాగా ఉండాలి, నేను అందరిలాగా చదువుకోవాలి, నేను అందరిలాగా తిరగాలి, నేను ఇది
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఆ క్లాట్స్ ఏర్పడ్డాయి.
నేర్చుకోవాలని. అప్పుడు తను ఎప్పుడైతే ఇంగ పూర్తిగా ఇయన్నీ నేను వదిలేస్తున్నా, మీరు నాకేం చెప్పట్లేదని చెప్పేసి తను ఎప్పుడైతే వాకింగ్ స్టైల్ మార్చిందో, అప్పుడు తన కాళ్ళనేది ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాలు మంచంలో నుంచి దిగ్ బాత్రూమ్‌కి కూడా ఇబ్బంది పడేది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.